డె ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ రోజు రాజ్యాంగాన్ని నిర్మించినప్పుడు రాష్ట్రం రాజ్యాంగాన్ని ఆమోదించి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీని ఆమోదించిన తర్వాత ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది ఈ డెబ్భై ఐదు సంవత్సరాలను కూడా మనకి భారతదేశం ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి దేశంగా ఈరోజు ప్రపంచ దేశాల్లో అన్నిటికన్నా అత్యుత్తమమైనటువంటి స్థానంలో ఉన్న ఎటువంటి సందేహం లేదు కానీ ఈరోజు మనందరం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని నిర్మించినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి అన్ని కులాలకి అన్ని మతాలకి వారికి రావాల్సినటువంటి సమాన హక్కులను కానీ వారికి కావాల్సినటువంటి హక్కులను కాపాడుకునే విధంగా వాడి వాక్స్వాచంద్రాన్ని కాపాడుకునే విధంగా అన్ని హక్కుల్ని కూడా రాజ్యాంగంలో కల్పించడం జరిగింది ఈరోజు ఒక అసమర్థ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఒక అసమర్థమైనటువంటి నాయకులు ఒక ఫ్యూడలిస్ట్ వ్యాక్సినిస్ట్ లాంటి నాయకులు అధికారంలో ఉంటే రాజ్యాంగం ఏ విధంగా అపహాస్యం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలకు నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ నాలుగున్నర సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తొంగలోకి దొక్కి ఈరోజు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చి కేవలం కక్షపూరిత రాజకీయాలతో కాలం గడుపుతూ ఈ రాష్ట్రంలో ప్రజలందరి హక్కుల్ని కూడా హరిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భం మళ్ళీ ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే విధంగా మరలా ఈ రాజ్యాంగాన్ని అన్ని విధాలు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాల్సినటువంటి సమయం ఈరోజు ఆసనమైంది ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తి ఈరోజు రాష్ట్రంలో లేకుండా పోయిందో దాన్ని మరలా మనందరం కూడా నింపే విధంగా ప్రజాస్వామ్య విలువలు కాపాడే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అడుగు వేసి ఈరోజు రాష్ట్రంలో మరలా ఒక మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలని సందర్భం